హాయ్ అండి, మన గార్డెన్ లో వంకాయలు మళ్ళీ హార్వెస్ట్ రెడీ అయిపోయాయి. Welcome to మన గార్డెన్ మన వంటలు. ఫస్ట్ అయితే వంకాయలు హార్వెస్ట్ చేసేసుకుందాం. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఇంకా మనం ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్లు ఇవన్నీ ఎలా చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి, ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. మీకు అందరికీ తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. అలానే మంచి మంచి హార్వెస్టింగ్ వీడియోస్ కూడా వస్తున్నాయి ఛానల్లో. వంకాయలు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను వీక్లీ 2 టైమ్స్ హార్వెస్ట్ చేస్తా. ప్రతిసారి నాకు 1 కేజీకి తగ్గకుండా వస్తాయన్నమాట. ఇంకా దొండకాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా రెగ్యులర్ హార్వెస్ట్లు వస్తూ ఉంటాయి. మీరు కూడా ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవాలంటే ఛానల్లో ఉన్న టిప్స్ ఇంకా ఫర్టిలైజర్స్ అవన్నీ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.